నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారినటువంటి పేరు వేణుస్వామి. ఈ వేణుస్వామికి సంబంధించినటువంటి టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. ఈ వేణుస్వామి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఆ వేణుస్వామి ఎవరో కాదు, ఈ పెద్ద మనిషే. ఈ పెద్ద మనిషి ఎక్కువగా ఆస్ట్రాలజీ అని చెప్తా ఉంటాడు. ఈయన ఎక్కువ జాతకాలు చెప్తా ఉంటాడు. ఈయన ఎక్కువ సెలబ్రిటీల జాతకాలు, హీరోలు, హీరోయిన్లు, సినిమాకి సంబంధించినటువంటి యాక్టర్లు, పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు, బడా బడా వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి జాతకాలు ఈసారి ఎక్కువగా చెప్తా ఉంటాడు. అయితే అసలు ఈ వేణుస్వామి ట్రెండింగ్ లోకి ఎట్లా వచ్చిండు, ఈ వేణుస్వామికి సంబంధించినటువంటి టాపిక్ ఎట్లా క్రియేట్ అయింది, అసలు ఈ వేణుస్వామి అనేటోడు మార్కెట్లోకి ఎట్లా వచ్చిందంటే, ఒక 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలన్నర కింద వేణుస్వామి ఒక కీలకమైన వ్యాఖ్యాన్ని ఇచ్చిందట. ఏంటంటే, నాగ చైతన్య సమంత ఇద్దరు విడిపోతారు, వాళ్ళు పెళ్లి చేసుకునే మంచిగానే ఉన్నది, కానీ వాళ్ళ జాతకంలో కలిసి ఉండేటటువంటి భాగ్యం లేదు, వాళ్ళు ఖచ్చితంగా విడాకులు తీసుకున్నారు, వాళ్ళు కలిసి ఉండే అవకాశం లేదని చెప్పి ఓ మీడియా ఛానల్లో వేణుస్వామి ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి సందర్భంలో చెప్పే ప్రయత్నం చేసిందట. సరే, నాగ చైతన్యకు సమంతకు వాళ్ళ వ్యక్తిగత కారణాలు, వాళ్ళ కొంత నచ్చలేదు, ఎక్కడో గొడవ అయినట్టుంది, వాళ్ళు విడిపోయారు. తర్వాత వాళ్ళు డైవర్స్ కూడా తీసుకున్నారు. సమంత తన సినిమాకి సంబంధించిన బిజీ షెడ్యూల్లో తనున్నది, తర్వాత నాగ చైతన్య తన సినిమాకి సంబంధించిన బిజీ షెడ్యూల్లో తనున్నాడు. ఎవరి సినిమాలు వాళ్ళు ఇండివిజువల్ గా తీసుకుంటా ఉన్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ నాగ చైతన్య ఇంకో హీరోయిన్ ని పెళ్లి చేసుకునేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు మొన్న ఎంగేజ్మెంట్ కూడా అయినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాము. వాళ్ళకి సంబంధించిన ఎంగేజ్మెంట్ ఫోటోలు పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో చక్కర్లు కూడా కొడుతున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇదే నేపథ్యంలో ఈ వేణుస్వామి అనేటటువంటి ఈ పెద్ద మనిషి ఇంకో వీడియో రిలీజ్ చేసిండు. ఇంకో వీడియోలో వేణుస్వామి ఏమంటారంటే, నాగ చైతన్య ఫస్ట్ విడాకులైంది, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుని రెండో పెళ్లి కూడా విడిపోతారు, వాళ్ళు కలిసి ఉండరని చెప్తున్నాయి ఆ పెద్ద మనిషి సారు. మరి ఈయనకి ఎట్లా తెలుస్తుందో ఏమో మనకు అర్థమైతలేదు. కానీ ఇప్పుడు నాగ చైతన్య చేసుకునేటటువంటి రెండో పెళ్లిలో కూడా వాళ్ళు కలిసి ఉండరట, వాళ్ళు మళ్ళీ విడాకులు తీసుకున్నారు, మళ్ళీ విడిపోతారు. ఈయన ఎట్లా చెప్తుందో ఏం పాడు, మరి ఎట్లా తెలుస్తుందో సార్కు. ముందుగానే పసిగడతాడు వేణుస్వామి. ఎందుకంటే ఎక్కువ సినిమా హీరోయిన్లకు సినిమా హీరోలకు ఇట్లా పూజలు చెప్తా ఉంటాడు కదా సారు. నిమ్మకాయలు పట్టుకొని పూలదండలు పెట్టుకొని కింద మొత్తం అవన్నీ వేసి ముగ్గులేసి అదేంది ఆ దీపం పట్టుకొచ్చి దీపం వేసి ఇవన్నీ చేస్తాడు కదా. ఇక అన్ని ఎరికే వేణుస్వామికి. ఎందుకంటే భారతదేశంలో నాకంటే గొప్పోడే లేడని అనుకుంటాడు సారు. భారతదేశంలోనే నాకంటే అద్భుతంగా చెప్పేవాడు ఉండనే ఉండడని అనుకుంటాడు వేణుస్వామి. ఇక ఇదే వేణుస్వామి సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఒక వీడియో మొత్తం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మన తెలుగువాడు ఎక్కడుంటే అక్కడ ఆ వీడియోలో చూస్తున్న పరిస్థితి. సో చూడడంతో పాటు వేణుస్వామి పైన చాలా మంది నెటిజన్లు మండిపడతా ఉన్నారు. ఎవరైనా పెళ్లి చేసుకుంటే భార్యాభర్తలు కలిసి ఉండాలని అనుకుంటారు. వాళ్ళ పెళ్లి కాక ముందుకే విడిపోతారు అంటా ఉన్నారు. అంటే ఒక అపోహాన్ని కలిగించినట్టే కదా, ఒక అపోహాన్ని క్రియేట్ చేసినట్టే కదా. ఇప్పుడు ఈ వేణుస్వామి అనేటోడు ఏం చేస్తుండే ఎరికేనా, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కంటే కింద ఆయన చెప్పినటువంటి ఏదైతే మాట ఉన్నదో అది నిజమైంది. సమంతను నాగ చైతన్య ఇద్దరు విడిపోతారని చెప్పినటువంటి మాట నిజమైంది కాబట్టి ఆ నిజమైనటువంటి మాటను బేస్ చేసుకొని ఈ 3 సంవత్సరాల నుండి గదే మాట నిలదీస్తున్నాడు. వేణుస్వామి ఏది చెప్తే అది అయిపోతుంది అంతే. వేణుస్వామి ఒకసారి స్టేజ్ చూసిందంటే కథం, రేఖలన్నీ మారిపోతాయి. అంటే ఇట్లా ఒక ఆరా క్రియేట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసింది ఈ వేణుస్వామి. ఈ వేణుస్వామి దగ్గర చాలా మంది మోసపోయారు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తుంది. కాబట్టి ఎవరైనా వేణుస్వామి బాధితులుంటే దయచేసి మీరు మా ఆఫీస్కి అప్రోచ్ కాండి. మీరు కామెంట్ లో కూడా, కామెంట్ రూపంలో TR TV Telangana కు సంబంధించిన డిస్క్రిప్షన్ లో కూడా మా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు దానికి వాట్సాప్ లో డీటెయిల్స్ పంపొచ్చు. వేణుస్వామి వల్ల ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే, ఈ వేణుస్వామి బాధితులు ఎవరైనా ఉంటే దయచేసి మధురానగర్ లో TRTV office ఉంటుంది. మీరు మధురానగర్ మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మాకు కాల్ చేస్తే మా వాళ్ళు మిమ్మల్ని తీసుకొని మా ఆఫీస్కి వస్తారు. ఈయన బండారు అప్పుడు మంచిగా మనం బయట పెట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది అంటా ఉన్నారు వేణుస్వామి మాకు వేణుస్వామికి డబ్బులు ఇచ్చినాం, జాతకం చెప్తా అన్నాడు, ఏం చెప్పలేదు, ఆయన చెప్పి ఆయన ఫేక్ అయిపోయినాయి, పూజలు చెప్తా అన్నాడు, డబ్బులు తీసుకున్నాడు, వేణుస్వామికి ఒక పెద్ద కథ ఉంటది, ఒక పెద్ద దందా ఉంటది అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సరే, అవన్నీ మనం చూసింది కాదు, చేసింది కాదు, కానీ కొంతమంది అంటున్నటువంటి అంశం. కాబట్టి ఎవరైనా బాధితులు ఉన్నా కూడా మా దగ్గరకు రండి, మమ్మల్ని అప్రోచ్ కండి, మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం. అవసరం అనుకుంటే మీరు వేణుస్వామికి ఎన్ని పైసలు ఇచ్చినా అవన్నీ వాపసు కూడా ఇప్పిస్తాం. ప్రెజర్ పెట్ట ఏదో ఒకటి చేసి వేణుస్వామికి ఫోన్ చేసో, వేణుస్వామితో మాట్లాడో, లేకపోతే వేణుస్వామికి సంబంధించి వీడియోలో అవి పెట్టి మీ పైసలు నీకు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. అయితే ఈ వేణుస్వామి 2 సంవత్సరాల క్రితం ఇది మాట్లాడినటువంటి మాటను బేస్ చేసుకుని చాలా మంది ప్రజలను పిచ్చోళం చేస్తుండే. ఇంకా ఎట్లా తెలుస్తుంది వేణుస్వామికి? ఒక అపోహాలను క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుండు సారు. మరి ఇదే వేణుస్వామి చెప్పినవన్నీ నిజాలవుతున్నాయి అంటే, ఈ వేణుస్వామి ఏం చెప్పింది? 2018కి సంబంధించిన ఆ ఎన్నికలలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, కేసీఆర్ గెలుస్తున్నాడు అని చెప్పి, సరే అప్పుడు అయిపోయింది, అప్పుడు వాళ్ళకు వే ఉన్నది, వాళ్ళే గెలిచేటటువంటి అవకాశం ఉంది, బాగానే ఉంది. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఏం చెప్పిండు? అసలు కూటమి అధికారంలోనే రాదు ఆంధ్రప్రదేశ్ లో, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయ్యేటటువంటి ఆ యోగ్యం లేనే లేదు, అసలు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడం అంటే అది అసార్థం అని చెప్పిండు. సీన్ కట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హై ఎండ్ మెజారిటీతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచి తన సత్తాని చూపించిండు. వేణుస్వామి నోట్ల మనుబోసిండు. అయిపోయి ఏం చేయాలో అర్థమైతలేదు వేణుస్వామి. గెలవడేమో అనుకున్నాడు కానీ పుసుక్కున పవన్ సార్ గెలిచిండు. చంద్రబాబు నాయుడుకి అసలు ముఖ్యమంత్రి అయ్యేటటువంటి ఆ భాగ్యం లేనే లేదు, అది జగమెరిగిన సత్యం అన్నాడు. సీన్ కట్ చేస్తే అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు. తర్వాత లోకేష్ బాబు గెలవరని చెప్పిండు, లోకేష్ బాబు గెలిచిండు. జగన్మోహన్ రెడ్డి భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తామని చెప్పిండు, తుస్సు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినాయి. పోయి జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ పండుకున్నాడు.
అంటే వేణుస్వామి చెప్పేటటువంటి పచ్చి అబద్ధాలు, వేణుస్వామి చేసేటటువంటి మోసాలు, వేణుస్వామి చేసేటటువంటి దందాలు మామూలు దందాలు కాదు. ఇంతసేపు ప్రజలను పిచ్చోళం చేయడానికే ఈ వేణుస్వామి డ్రామాలు ఆడుతూ ఉంటాడు ఎక్కువ. నేను ఏం చెప్తే అదే నిజమవుతుంది అంటాడు కదా. రేపు పొద్దుగాల నేను ఏం చెప్తున్నా చెప్పు వేణుస్వామి. రేపు పొద్దుగాల మెగాస్టార్ చిరంజీవి లేచి ఏం చేస్తాడో చెప్పు. రేపు పొద్దుగాల జగన్మోహన్ రెడ్డి లేచి ఏం చేస్తాడో చెప్పు. రేపు పొద్దుగాల పవన్ అన్న లేచి ఏడికి పోతాడో చెప్పు. రేపు పొద్దుగాల ఆ తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్తాడో చెప్పు. నువ్వేం చేస్తావు గంట తర్వాత నీకే తెలియదు. నువ్వు మంది గురించి చెప్తున్నావు. ఇంకా మంది గురించి చెప్పడమే కాదు, ఇంకా దాన్ని విశ్లేషిస్తాడు సారు, ఓ గిదైతుంది గిదైతుంది అని చెప్పి. ఈ వేణుస్వామి జాతకం చక్కగుంటే, ఈయన చక్కగా కడుక్కుంటే మంది గురించి ఎందుకు మాట్లాడతాడు? మంది గురించి ఎట్లా చెప్తాడు? ఈయన చక్కగా ఉండక ఈయన ఇప్పుడు జాతకం చూపాలంటే 50,000 కొట్టాలి, మనం 50,000 20,000 కొడితే ఇది చెప్తాడు సారు. అయితే ఇదే వేణుస్వామి కొన్ని సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం చెప్తున్నా, చాలా పెద్ద పెద్ద ఛానళ్ళలో వచ్చింది, సీనియర్ సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం గురించి మాట్లాడుతున్నారు. కొంతమంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడినటువంటి ఆ మాటల త్రూనే నేను ఇప్పుడు కొన్ని అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. వేణుస్వామి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ ని పిలిపించుకొని, కొంతమంది యూట్యూబర్లను పిలిపించుకొని వాళ్ళకి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేసిందట. రాత్రి వాళ్ళకు దావత్ ఇచ్చిందట. రాత్రి వాళ్ళకు మందు పోపిచ్చి దావత్ ఇచ్చి సోషల్ మీడియాలో నన్ను ప్రమోట్ చేయండి, సోషల్ మీడియాలో నన్ను విపరీతంగా చూపియండి, నేను బిగ్ బాస్ పోవాలనుకుంటున్నా, బిగ్ బాస్ నా పేరు ఉండాలి, బిగ్ బాస్ లిస్ట్ లోనే నా పేరు ఉండాలి, నేను బిగ్ బాస్ పోయి ఆడ నేను మొత్తం మొత్తం దేశం అంతా తెలియాలి, నేను యావత్ తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలలో నేను హల్చల్ కావాలని చెప్పి యూట్యూబర్లను ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇచ్చి ఆ రోజు రాత్రి ఆయన దావత్ ఇచ్చిండని చెప్పి చాలా మంది బడా బడా సీనియర్ జర్నలిస్టులు శాటిలైట్ ఛానళ్లలో చెప్తున్నారు. సో శాటిలైట్ ఛానల్లో అంత పెద్ద పెద్ద వ్యక్తులు చెప్తున్నారు అంటే నిజంగానే ఆ డ్రామా ఆయన చేసే ఉంటాడు కదా, ఆ డ్రామా ఆయన క్రియేట్ చేసే ఉంటాడు కదా. ఇప్పుడు వేణుస్వామి ఎందుకు ఇంత సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుందంటే కేవలం బిగ్ బాస్. మనం అందుకే ఓహో అందుకేనా అని పెట్టినాం, అందుకే బిగ్ బాస్ 8 లోగో పెట్టినా. బిగ్ బాస్ 8 లోకి పోవడానికి వేణుస్వామి ట్రెండింగ్ లోకి రావడానికి ఒక డ్రామా. ఎందుకంటే ఇప్పుడు కుమారి ఆంటీ బిగ్ బాస్ పోతుంది, కుమారి ఆంటీకి ఒక ఫ్యాన్ బేస్ వచ్చింది, ఆమె వంటలు బాగుండడం వల్ల ఆమెను ప్రమోట్ చేసిరు జనాలు భుజం మీదకి ఎత్తుకున్నారు. కుమారి ఆంటీ మంచి ఆమె, కుమారి ఆంటీ చాలా పేదరికం నుండి బయటకు వచ్చింది, కుమారి ఆంటీ వంట అద్భుతంగా ఉంటది, ఆమె అందరితో బాగా మాట్లాడదు, నానా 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 అంటూ పెద్దోళ్ళు వచ్చినా చిన్నోళ్ళు వచ్చినా అందరికి గౌరవిస్తూ ఆమె ఫుడ్ మంచిగా, ఆమె వండేటటువంటి వంటలు అద్భుతంగా ఉంటాయి, రుచికరమైనటువంటి వంటలు ఉంటాయి కాబట్టి ఆమెను ఫేమస్ చేసిరు. తర్వాత బర్రెలక్క కూడా పోతుందని అంటున్నారు. సో బర్రెలక్క ఆమె పేదరికం నుండి బయటకు వచ్చింది, ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఆమె ఫేమస్ అయింది. ఇక తర్వాత చాలా మంది ఇప్పుడు జాను లియరి ఉంది, జాను లియరి కూడా ఆమె మంచి డాన్సరు, ఫోక్ డాన్సరు, ఆమె అద్భుతంగా ఢీ షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. ఢీ షోలో ఒక్క డాన్స్ చేస్తే మొత్తం చరిత్రాత్మకంగా నిలిచిపోయింది ఆమె. అసలు డీలో ఒక్క రోజులో మిలియన్స్ లో పోవడం అనేది అది గమనార్హం. కానీ జాను లియరి చేసినటువంటి ఒక్క సాంగ్ చెనిగ చేనులో నిలబడి అనే పాటకు అద్భుతమైనటువంటి రేటింగ్ వచ్చింది. జాను లియరి పేరు కూడా బిగ్ బాస్ లో ఉందనే ఒక అంశం క్రియేట్ అయింది. తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు జాను లియరితో పాటు, ఇంకా కుమారి ఆంటీ కానివ్వండి, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి వ్యక్తులు పోతా ఉన్నారు. సో అనిల్ గీలా అని ఉన్నాడు, అనిల్ గీలా కూడా పోతున్నాడు అని చెప్పి వినబడుతున్నారు, రాజ్ తరుణ్ కూడా పోతున్నట. సో వీళ్ళందరూ కూడా ఒక స్టార్ వర్డ్స్, వీళ్ళు వాళ్ళకు వాళ్ళు సొంతంగా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకున్నారు. ఈ వేణుస్వామికి ఏం ప్లాట్ఫామ్ ఉన్నదయా, ఏమున్నదని చెప్పినే పొద్దుగాలైతే చేయి చూడాలి, జాతకాలు చెప్పాలి, గా జాతకం ఈ జాతకం అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటా ఉంటాడు ఎక్కువ ఈ వేణుస్వామి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి బాధ అనిపించవచ్చు, కానీ దయచేసి ఎవరికైనా బాధ అనిపిస్తే నన్ను క్షమించండి. ఇప్పుడు జాతకం, ఇప్పుడు నాకేమైనా ఇబ్బంది అయింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు కొంచెం మైండ్ బాగాలేదు, కొంచెం ఫీవర్ వస్తూ ఉంది, ఈ మధ్య కాలంలో నాకు కొంచెం టెన్షన్ ఎక్కువ అయిపోయింది, సరే ఫ్యామిలీ టెన్షన్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్ టెన్షన్ కానివ్వండి, శాలరీస్ టెన్షన్ కానివ్వండి, అదోటి ఇదోటి ఉంటుంది. అప్పుడు నేను సరే మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నా, ఆరోగ్యం బాగాలేదు, దవాఖానకు పోతా. కానీ నాకు నైట్ కొంచెం పడుకున్నప్పుడు నాకు కొంచెం పిస పిస కలలు రావడము, కొంత ఇబ్బంది ఉండడము, ఇవన్నీ ఉంటే నేను ఏం చేయాలా? ఎవరో ఒక స్వామి దగ్గరికి పోయి ఆ స్వామి దగ్గర నాకున్నటువంటి సమస్యలు చెప్పి, స్వామి ఇట్లున్నది నా పరిస్థితి, కొన్ని కలలన్నీ నెగిటివ్గా వస్తా ఉన్నాయి, మీరే దీనికి సమాధానం చెప్పాలంటే డాక్టర్ దగ్గరికి పోతే మనకు హార్ట్ అటాక్ ఉన్నా కూడా డాక్టర్ ఏమంటాడు, ఏం టెన్షన్ పడకు, అంత సెట్ అయిపోతుంది, ఈ టాబ్లెట్లు వాడు సరిపోతుంది, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని చెప్పి డాక్టర్ భరోసా నింపుతాడు. కాబట్టి ఆయన టాబ్లెట్ల రూపంలో భరోసా నింపుతాడు. కానీ స్వాములు ఏం చేస్తారు, లేదు లేదు నీకు ఇవన్నీ మంచి జరగాలంటే నువ్వేం చేయాలంటే ఒక హోమం చేయాలి, నువ్వేం చేయాలంటే ఈ మూలికలు వేసుకో, నువ్వేం చేయాలంటే ఒక పూజ చేయాలి, నువ్వు నిమ్మకాయ పట్టుకరా, ముగ్గేద్దాము, ఆ ముగ్గు ఏదైనా పెడదాము, పెట్టి మనం ఆ ముగ్గులో నిప్పు అదేమంటారు ఒక అది తీసుకొచ్చి మనం ఒక దీపం పెడదాము, దీపం అంటించి పూజ చేద్దామని చెప్పి ఒక శాంతి పూజని వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మనకు కూడా సరే ఓ 2000 3000 పోతే పోయినాయి, మనకు ఆరోగ్యం ఇంపార్టెంట్, మనకు ప్రశాంతత ఇంపార్టెంట్ కాబట్టి స్వామి హోమం చేస్తా అంటున్నాడు, శాంతి పూజ అంటున్నాడు, సరే మనం రిలాక్సేషన్ మనకి కావాల్సింది ఇంపార్టెంట్, మనం బాగుండడం కదా. అప్పుడు స్వామి చెప్పింది కూడా ఇందాంలే అనేటటువంటి ఆలోచనతోటి స్వాములు చెప్పినటువంటి మాటలు కూడా మనం ఎక్కువగా వింటా ఉంటాం. అంటే మన ప్రశాంతత కోసం, మనం బాగుపడడానికి, మనం బాగుండడానికి స్వాములు చెప్పేటటువంటి కొన్ని అంశాలను కూడా మనం నమ్ముతాం. కానీ అలాంటి స్వాముల మాటలు మనం నమ్ముతాము. కానీ ఈయన కట్టుకథలు అల్లుతాడట ఈ వేణుస్వామి, కట్టుకథలు అన్ని. నిజంగా ఈ దేశంలో నీతిగా నిజాయితీగా పంచాంగం చెప్పేవాళ్ళు కానివ్వండి, శాస్త్రాలు చెప్పేటటువంటి వ్యక్తులు కానివ్వండి, లేకపోతే జాతకాలు చెప్పేటటువంటి వ్యక్తులు కానివ్వండి, చాలా మంది ఉన్నారండి. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి, అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారండి. బయట మన చెయ్యి చూసి, మన మొహం చూసి మనకు జరిగేటువంటి పాత ఇన్సిడెంట్, జరగబోయేటటువంటి కొన్ని ఇన్సిడెంట్ చెప్పేటటువంటి గొప్ప గొప్ప స్వాములు కూడా ఉన్నారండి. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, నిజంగా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ ఇలాంటి ఈయన చేయబట్టి, ఈ వేణుస్వామి చేయబట్టి నిజంగా ఆ గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు కూడా ఇబ్బంది పడేటటువంటి కార్యక్రమం అవుతున్నది. కాబట్టి ఈ వేణుస్వామి అలాంటి వాళ్ళని అసలు మనం మార్కెట్లోకి తీసుకురావద్దు. ఫస్ట్ వేణుస్వామి అసలు పేరు వేణుస్వామి కాదు, ఈయన పేరే వేరే, కానీ వేణుస్వామి అని పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈయన నమ్మాలి కదా, ఈయన దగ్గర జాతకాలు చూపించాలంటే పూజలు చేయించుకోవాలంటే స్వామి అనే ట్యాగ్ లైన్ ఉండాలి కదా. ఆ ట్యాగ్ లైన్ ని ఈయన వాడుకున్నాడు అనేటటువంటి ఒక అంశం క్రియేట్ అవుతుంది, ఒక ఆరా క్రియేట్ అవుతుంది. కాబట్టి మేమేమంటున్నాం, ఈ వేణుస్వామి ఈ ట్రెండింగ్ కోసం సోషల్ మీడియా కోసమే కేవలం బిగ్ బాస్ లోకి పోవడానికి వేణుస్వామి డ్రామా ఆడుతా ఉన్నాడు. ట్రెండింగ్ లోకి వస్తే బిగ్ బాస్ లో నా పేరు వినబడుతుంది, బిగ్ బాస్ ముందు అంటే బిగ్ బాస్ లోపలికి పోయే ముందు వేణుస్వామి పేరు కొంత ట్రెండింగ్ లో ఉండి వేణుస్వామి వేణుస్వామి అది ఇది అప్పుడు ఒకప్పుడు కాంట్రవర్సీలో ఎదుర్కొన్నారు కదా, కాంట్రవర్సీ స్టార్ అని ఒక పేరు వస్తే బిగ్ బాస్ లో పోయినాక చాలా మంది జనాలకు అడక్ట్ అయిపోయి చాలా మంది ఈయనను చూసి ఈయన ఓట్లు గుద్దుతారు, ఈయన గెలుస్తాడు అనేటటువంటి ధీమాలో ఈ సోషల్ మీడియాలో క్రియేట్ చేస్తా ఉన్నాడు. ఇదంతా సోషల్ మీడియా ట్రెండింగ్ కోసం ఈ డ్రామా ప్లే చేస్తా ఉన్నాడు వేణుస్వామి అని చెప్పి వినబడుతున్న అంశం. సో వేణుస్వామి పైన ఆ సినిమాకి సంబంధించినటువంటి కొంతమంది వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినట్టుగా పేపర్లలో కూడా వస్తా ఉంది. వేణుస్వామిని యాక్షన్ తీసుకోండి, వేణుస్వామి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఇబ్బంది పెట్టేటటువంటి కరంగా వ్యాఖ్యానిస్తా ఉన్నాడు, వేణుస్వామి పైన కఠినమైన శిక్ష అంటే చర్యలు తీసుకోవాలంటూ కూడా సో అక్కడ నిన్న ఆ వేణుస్వామి పైన చాలా క్లియర్ గా కంప్లైంట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. సో ఇక వేణుస్వామి మాత్రం 50,000 ఒక్కొక్కరికి ఇచ్చి నన్ను ప్రమోట్ చేయమంటున్నాడట. ట్రోలర్స్ కి, లేకపోతే మీమ్స్ చేసేటోళ్ళకి, లేకపోతే యూట్యూబర్లకి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి అందరికి దావత్ ఇచ్చి పైసలు ఇస్తున్నట బిగ్ బాస్ లోపలికి పోవాలని చెప్పి. ఇదంతా బిగ్ బాస్ కోసమే. అసలు ఈ వేణుస్వామి అనే వ్యక్తిని ఎవరు నమ్మే పరిస్థితి లేనే లేదు, 1% ఎవరు నమ్ముతలేరు కూడా. ఇదంతా ఒక డ్రామా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తుండు వేణుస్వామి. సో చూద్దాం వేణుస్వామి ఇంక ఎట్లా ముందుకు పోతాడు అనేది. కానీ నిజంగా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు బయట, జాతకాలు చెప్పే వాళ్ళు, మన మొహం చూసి ఏం జరగబోతుందో చెప్పేటటువంటి స్వాములు చాలా మంది ఉన్నారు. ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు చేయబట్టి ఆ స్వాములకు నిజంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం క్రియేట్ అవుతున్నది. సో కాబట్టి వేణుస్వామి ఇప్పటికైనా నీ డ్రామా బంద్ చేయి. నువ్వు గతంలోనే చెప్పినావు, ఇక నేను ఆస్ట్రాలజీ చెప్పను, నా వల్ల కాదు, ఇక జాతకాలు చెప్పుడు బంద్ చేస్తా, నేను చెప్పిన తప్పులు జరుగుతా ఉన్నాయి, ఇక నా వల్ల కాదని చెప్పి వేణుస్వామి చెప్పిండు. ఇప్పుడు మళ్ళా చెప్తున్నా, మళ్ళా దుకాణం స్టార్ట్ చేసిండు. కల్కి సినిమా నువ్వు ఏమన్నావు వేణుస్వామి, ప్రభాస్కిగా సినిమాలు తీసేటటువంటి యోగ్యం లేదు, ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఫ్లాప్ అయిపోతుందని చెప్పినావు కదా. మరి కల్కి సినిమా సూపర్ బడ్జెట్ వచ్చింది, కల్కి సినిమా బ్లాక్ బస్టర్ ఎట్లా కొట్టింది అంటే వేణుస్వామి చెప్పేటి పచ్చబద్దాలనేది మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి ఇప్పటికైనా వేణుస్వామి నూరు మూసుకొని, నీ నూరు మూసుకొని బాగుంటే బెటరు. లేకపోతే ఇంకా నువ్వు ఇట్లనే నేను సోషల్ మీడియాలో ట్రెండింగ్ కావాలి ఏది పడితే అది మాట్లాడతా అంటే ఇడికే ఫ్యాన్స్ నీ మీద గుర్రు మీద ఉన్నారు. ఫ్యాన్స్ చాలా మంది హట్ అవుతున్నారు నువ్వు చేసే వ్యాఖ్యల వల్ల. గతంలో పవన్ అన్న ఫ్యాన్స్ హట్ అయ్యారు, తర్వాత ప్రభాస్ అన్న ఫ్యాన్స్ హట్ అయ్యారు, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ హట్ అయ్యారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ కూడా హట్ అయ్యారు.
తర్వాత చంద్రబాబు నాయుడు సారు ఫాలోవర్స్ హట్ అయ్యారు, వీళ్ళందరూ హట్ అవుతా ఉన్నారు కాబట్టి వీళ్ళు కొద్దిగా తక్కువ హట్ అయ్యారు, ఎక్కువ హట్ అయ్యారు అనుకో నువ్వు హట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో మేము వాళ్ళ తరపున చెప్తున్నాం, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండి ఏది పడితే అది మాట్లాడకుండా నువ్వు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇబ్బంది అవుతుంది ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు. సినిమా హీరోలు వాళ్ళు పెద్ద పెద్ద స్టార్ వర్డ్స్ ఎట్లుంటది గట్ల ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. బిగ్ బాస్ పోవడానికి గినాంటి డ్రామా ఎందుకు ప్లే చేస్తున్నావు? కాబట్టి చూద్దాము వేణుస్వామి ఇంకా ఎన్ని డ్రామాలు క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే వేణుస్వామి బిగ్ బాస్ లో పోవడానికి నానా రకాలుగా డ్రామా ప్లే చేస్తుండు కదా.
100% అది.
ఇప్పుడు బిగ్ బాస్ 8 పోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు బిగ్ బాస్ 8 లో కంటెస్టెంట్ ఎవరు పోతున్నారని ముందే చెప్తే అయిపోతాయి, అన్ని తెలుసు కానీ ముందే.
అసలు ఆయన పోతాడా లేదా ఆయనకు తెలియదు. ఇదంతా ఎందుకు చేస్తాడు? ఆయనది నిజం అయితే ఆయన పోతాడా లేదా, పోయేటోళ్ళని ఆపొచ్చు కదా, ఆయనకన్నీ తెలిసి ఉంటే.
అప్పుడు పక్కన పెట్టు, బిగ్ బాస్ 8 లో ఎవరు గెలవబోతున్నారు ముందే చెప్తే అయిపోతుంది కదా.
ఇక గెలవకపోతే చెప్పాడు, ఏదన్నా గెలితే మాత్రం ఆయన క్రెడిట్ చేసుకుంటాడు, ఏదో మాట అంటాడు.
నేనే చెప్పింది అది అంటాడు. ఒకసారి వేణుస్వామికి లైవ్ లో కాల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా, అది వేణుస్వామి ఎట్లా రెస్పాన్స్ ఇస్తారనేది చూద్దాము. తన పాటలు వస్తాయి.
हर घर तिरंगा अभियान तिरंगे की शान में
అమ్మో,
నరేంద్ర మోడీది
एक यूनिक फेस्टिवल बन चुका है।
హలో
చెప్పండి.
సార్, వేణుస్వామి గారా అండి?
అవును
నేనే వేణుస్వామినే.
సార్ ఇప్పుడు ఈ నాగ చైతన్యకు సంబంధించిన ఇష్యూ మీరు రేజ్ చేసారు కదా, అంటే ఇద్దరు విడిపోతారని చెప్పి, సార్ అది మీకు ముందే తెలుసా సార్ ఎట్లా?
మీరు టీవీ నుండి మాట్లాడుతున్నారా?
అవును సార్, అవును.
అవునండి.
నేను ఇంటర్వ్యూ ఇచ్చిన కదా ఆల్రెడీ దాంట్లో ఎంతవరకు
సరే సార్, మాది ఒక క్వశ్చన్ సార్, మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా. హలో, ఇప్పుడు ఈ శోభిత ఉన్న నాగ చైతన్య కొన్ని సమంతకు మీరు 50 మార్కులు 100 50 70 వేసిన వాళ్ళు విడిపోయారు, ఈ 10 ఎత్తాన శోభితకు అని చెప్పారు కదా. ఓకే, మరి వాయనాడిది మీకు ముందు తెలియలేదా సార్? కేరళ ఘటన? హలో,
చెప్తే నేను మాట్లాడతాను.
కాదు సార్, ఇప్పుడు మీకు అన్ని ముందే తెలుస్తాయి కదా.
ఏంటి సార్, ఏంటిది?
నేను TR TV Telangana channels అన్నది, తిరుపతి నా పేరు.
నేను ఆల్రెడీ మాట్లాడినా కదా. నేను
నా పాయింట్ ఏంటంటే సార్, ఇప్పుడు మీరు బిగ్ బాస్ లోకి పోవడానికి, ఫేమస్ కావడానికి ఇదంతా మాట్లాడుతున్నారని బయట ఒక చర్చ నడుస్తుంది.
బిగ్ బాస్ స్టార్ట్ అయిన తెల్లారి మీరు ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, ఇంటర్వ్యూ చేస్తా.
మీరు వస్తారా ఇంటర్వ్యూకు?
మేము రావాలా?
బిగ్ బాస్ తెల్లారి, బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదా ఇవాళ, తెల్లారి మనం మాట్లాడదాం.
సరే సార్, మీరు ఏపీ ఎలక్షన్ సందర్భంలో ఏపీ ఎలక్షన్ గురించి మాట్లాడినారు, మీ ప్రిడిక్షన్ తప్పైందని. ఇప్పుడు సెలబ్రిటీల గురించి మాట్లాడినాను, ఇదే లాస్ట్ అన్నారు. ఎందుకంటే గతంలో భవిష్యత్ ఇట్లా కట్ చేస్తాను. ఈయన ఇది చేయను అంటాడు, అది పోయిందనుకో, తుస్సైందనుకో, నేను దాని జోలి పోను అంటాడు. ఒకవేళ ఆ సెలబ్రిటీ 2028లో చచ్చిపోతాడు, ఈ సెలబ్రిటీకి కొడుకు పుడతాడు. అది ఏ దేశంలో పుట్టినా వాడు సెలబ్రిటీ కాదా, వాడు ఇండస్ట్రీలో లేడా, నేనే చెప్పిన అంటాడు. ఇప్పుడు అడుగుతుంటే వాళ్ళని ఎందుకు అడుగునా కట్ చేసిండు.
ఇప్పుడు నా పాయింట్